ఫ్రెండ్స్, వైసీపీలో విషాదం, ముద్రగడ పద్మనాభం ఇక. ఈ విషయాలన్నీ అర్థం అవ్వాలంటే కనుక వీడియో మీరు కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ లేఖని కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ని కామెంట్ చేయండి. లైక్ని కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలా మందికి తెలియజేసాం అవుతాం. అదేవిధంగా చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, వైసీపీ సీనియర్ నేత ముద్రగడ పద్మనాభరెడ్డి తీవ్ర అస్వస్థతకు గురైనట్లు సమాచారం. అయితే గత కొంతకాలంగా ప్రొస్టేట్ క్యాన్సర్తో ఆయన బాధపడుతున్నారు. అయితే తాజాగా ఆయనకు షుగర్ లెవెల్స్ పడిపోవడంతో హైదరాబాదు యశోద ఆసుపత్రికి తరలిస్తున్నారు. మొదట రాజమండ్రి లేదా కాకినాడ హాస్పిటల్కు తరలించేందుకు కుటుంబ సభ్యులు సిద్ధమైనప్పటికీ ముద్రగడ మాత్రం హైదరాబాదు యశోద హాస్పిటల్కు తీసుకువెళ్లాలని సూచించడంతో అంబులెన్స్లో హైదరాబాద్ తరలిస్తున్నారు కుటుంబ సభ్యులు. కాపు ఉద్యమ నేత, వైసీపీ సీనియర్ నాయకుడు ముద్రగడ పద్మారెడ్డి తీవ్ర అస్వస్థతకు గురయ్యారు. దీంతో కుటుంబ సభ్యులు ఆయన్ను మెరుగైన చికిత్స కోసం హైదరాబాద్లోని హైదరాబాద్లోని యశోద ఆసుపత్రి తరలిస్తున్నారు. అయితే ముద్రగడ క్యాన్సర్తో బాధపడుతున్నట్లు కొన్ని రోజుల క్రితం ఆయన కూతురు క్రాంతి సంచలన ప్రకటన చేశారు. ఆయనకు సరైన చికిత్స అందించడం లేదంటూ అన్న గిరిపై ఆరోపణలు చేశారు. ముద్రగడను ఎవరూ కలవకుండా బంధించారంటూ క్రాంతి సంచలన వ్యాఖ్యలు చేశారు. మరోవైపు ఆరోపణలను ముద్రగడ ఖండిస్తూ వచ్చారు. Thank for watching friends.